నమస్తే అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఈరోజు మా ఆయన నాకు షరతు పెట్టారండి. నీకు యూట్యూబ్ చేసుకోవాలి అని ఉంటే ఒక టైం పెట్టుకో, అంతేగాని ప్రతిసారి చేతిలో ఫోన్ పెట్టుకుని కూర్చున్నావంటే మాత్రం నేను ఊరుకునేది లేదు, అంతకి ఇష్టమైతేనే అని అన్నారండి. ఇంకా నేనేమన్నాను, సరే అలాగే రోజుకు ఒక 2 గంటలు వీడియో తీసుకుంటావో, ఫోను ఎడిట్ చేసుకుంటావో, ఏం చేసుకుంటావో నీ ఇష్టం, ఇంకంతకు మించి నీ చేతిలో ఫోన్ చూస్తే ఊరుకునేది లేదని అన్నారండి.
షాంపూ ప్యాకెట్ ఇచ్చింది చూడండి.
సరే అని ఇంకా షరతుకు ఒప్పుకున్నానండి. ఇదిగోండి సరుకులు తీసుకొచ్చారు, అదే చెప్తున్నాను మీకు. సరుకులు తీసుకొచ్చారు రాత్రి కావాల్సినవి అని.
అట్లా పెడతావంటే ఇది కరిగిపోద్దమ్మా 10 నిమిషాలు.
ఎప్పటికి మధ్యాహ్నానికా?
చేంజ్ లేక అది షాంపూ ప్యాకెట్ ఇచ్చారండి షాప్ వాళ్ళు. ఇంతలో ఇదిగోండి ములగాకు తీసుకొచ్చి ఇచ్చారు. వేడి నీళ్ళు కాస్తున్నాను. ఈ పాలు గడ్డ కట్టేసినాయండి, డీప్లో పెడతాం కదా, లేదంటే ఇరిగిపోతున్నాయండి. అందుకని చెప్పి డీప్లో పెట్టేసరికి ఇలా గడ్డ కడితే ఇంకా అలా ఓపెన్ చేసి అలాగే కరిగిస్తున్నాను. లేదంటే ఆ ప్యాకెట్ ప్యాకెట్గా ఉంచితే ఇంకా అవి ఎప్పటికో కరుగుతాయి కదండి, ఈలోపు టైం అయిపోతుంది, వీళ్ళు వెళ్ళాలి కదా డ్యూటీకి. సరే ఈరోజు గోధుమ రవ్వ ఉప్మా చేద్దామని చెప్పి ప్రిపేర్ చేస్తున్నాను. మీరందరూ చాలా సపోర్ట్ చేస్తున్నారండి నన్ను, చాలా చాలా thank you అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఏ ఊరు నుండి చూస్తున్నారో కూడా కామెంట్లో చెప్పండి. ఇంకా గోధుమ నూక ఉప్మాకి ప్రిపేర్ చేశానండి. ఉల్లిపాయ కొంచెంగా చిన్న ముక్క అల్లం కూడా వేస్తానండి, చాలా టేస్ట్ వస్తుంది. ఒక పక్కన పాలు కూడా కాగుతున్నాయి. కొద్దిగా నూనె వేసి తాలింపు గింజలు కూడా వేసాను, కొంచెం శనగపప్పు వేసాను. చాలా బాగుంటుందండి ఇది. ఈ రవ్వ కూడా రేట్ ఎక్కువగా ఉంటుందండి. తెల్ల నూక గోధుమ కాకుండా ఎరుపు రంగులో ఉన్నది తీసుకొస్తారండి, చాలా మంచిదని. చాలా అంటే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. సరే అని చెప్పి రోజు ఇడ్లీ, దోశ, గారెలు ఇవన్నీ చేస్తున్నాను కదా, ఈరోజు ఉప్మా చేద్దామని చెప్పి అనుకున్నాను. అదిగోండి ఇంకా కరిగి కరిగి అంత గడ్డ ఉంది అని చెప్పి చూపిస్తున్నాను.
ఎక్కడ ఉన్నారు?
నిదానంగా సిమ్లో పెడితేనే చక్కగా కరుగుతూ ఉంటుందని చెప్పి ఒక పక్కన ఉప్మా చేస్తూ ఒక పక్కన పాలు కాంచుతున్నాను.
ఇలా అన్నీ వేసేసుకుని కరివేపాకు టమాటా ముక్కలు అన్నీ వేసేసుకుని ఒక 5 నిమిషాలు మంచిగా కుక్ చేసుకోవాలి. ఇంతలో పప్పు తోటకూర రెడీ చేద్దామని చెప్పి కొంచెం అంత కందిపప్పు, కొంచెం అంత పెసరపప్పు, నేను రెండు కలిపి వండుతానని తెలుసు కదండి. ఇంతలో మా గార్డెన్లో కొంచెం తోటకూర వచ్చింది. ఇంకా ఆ తోటకూర కూడా కలుపుదామని చెప్పి బయటకు వచ్చి తోటకూర కోస్తున్నాము. మన సొంత గార్డెన్లో అనేసరికి ఆ టేస్టే వేరుగా ఉంటుంది కదండి, సంతోషం కూడా. ఇదిగోండి ఎంత చక్కగా ఉందో, నేవళంగా లేతగా, చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి కూర కూడా. ఇంక ఇంతలో ఇది మగ్గిపోయింది, రవ్వ వేసాను. నేనే ఫోన్ పట్టుకుని నేనే వీడియో తీసుకోవటం, అందుకని అటు ఇటు ఊగుతుందండి. ఆయన హెల్ప్ చేయరండి ఫోన్ విషయంలో, చెప్పాను కదా మొత్తం నేనే చూసుకోవాలని. ఇంతలో ఇంకా తోటకూర కూడా కట్ చేసి అన్నీ కలిపి పెట్టేస్తాను కదా పప్పులో. పచ్చిమిరపకాయలు కూడా వేసేసాను, ఉల్లిపాయ, పప్పు, ఉప్పు, పసుపు, కొద్దిగా నూనె, పచ్చిమిర్చి నేను కట్ చేయనండి, అలాగే వేసేస్తాను. ఇంతలో రవ్వ కొంచెం వేగిన తర్వాత కొంచెం వాటర్ పోసాను, సరిపోను ఉప్పు కూడా వేస్తున్నాను. పప్పులో కూడా కారం అన్నీ మంచిగా సరిపోను వేసేసి కలిపి పెట్టేసి ఇంకా మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేసుకుందామని చెప్పి ప్రిపేర్ చేసేసాను. కొంచెం చింతపండు వేసానండి. కొద్దిగా ఆయిల్ వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. తాలింపులో మాత్రం నెయ్యి వేసి తాలింపు చేస్తాను. ఇంతలో పాలు కూడా కాగిపోయినాయి. కుక్కర్ కూడా పెట్టేశాను కదా, విజిల్ వచ్చేసింది, పప్పు రెడీ అయిపోయింది. చల్లారిన తర్వాత తాలింపు వేసేసి ఇంకా క్యారేజీకి టైం అయిపోతుంది నాకు అంటే ఇంకా క్యారేజీ కట్టేస్తున్నానండి ఆయనకి. బాక్స్లో వేస్తే పోతుందని చెప్పి కొంచెం నిలువు డబ్బా ఉంటుందండి, ఇంకా దీనిలోనే పప్పు వేస్తాను. అసలు చక్కగా మంచిగా కూర బయటికి పోదండి, అందుకని ఈ చిన్న మాత్రం డబ్బాలోనే వేస్తాను. చాలా ఇష్టం అండి పప్పు తోటకూర. పప్పులో ఏం కలిపినా చాలా మంచిగా, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. కొంచెం ముందు ముద్దలోకి ఏదో ఒక చట్నీ ఉండాల్సిందేనండి, రోటి చట్నీ అయినా సరే ఉండాల్సిందే. సరే ఇంతలో వాళ్ళ సార్ వాళ్ళకి మునక్కాయలు తీసుకెళ్తానని చెప్పి పక్కన అడిగి అమ్మాయిని కోసుకుంటానమ్మా అంటే సరే కోసుకోండి అని అంది. ఇంకా తీసుకెళ్తున్నారండి, బయలుదేరారు.
లాస్ట్ వరకు చూడండి. ఈ మాట ముందే చెప్పాలి, నేను లాస్ట్లో చెప్తున్నాను. చాలా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇంకా ఇంకా వెళ్ళిపోతున్నారు ఆయన. ఇక్కడ మల్లె మొక్క పెట్టాను కదా నేను, ఈరోజు సగం పువ్వే పూసింది, సగం పువ్వు రేపు పూస్తుందంట, అందుకని చెప్పి ఈయన కొయ్యలేదు. ఇదిగోండి చూడండి, ఎంత చక్కగా విడలుకోకుండా ఈరోజు విడిలి విడలినట్టుగా ఉంది. అదే చూపిస్తున్నాను మీకు. ఈరోజుకి ఇదేనండి చిన్న వీడియో చేశాను. అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చాలా బాగుంది కదండి మల్లె పువ్వు, ఎంత బాగుంది. రేపొద్దునకి ఇంకా పెద్దగా విడులుతుంది అంటండి, అందుకే దేవుడికి కూడా కొయ్యకుండా ఉంచేసాము. ఉంటానండి, ఈరోజుకి ఇదే చిన్న వీడియో. ఉంటానండి.